vruschika rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధ రీత్యా అనుకూలమైనటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. మీ వాక్చాతుర్యంతో చేజారిపోతున్నటువంటి సమయాలలో మంచి అనూహ్యమైనటువంటి ప్రజల ఆదరణ, ఉద్యోగాన్ని సంపాదించుకోగలుగుతారు. ఇంటర్వ్యూలలో రాణించగలుగుతారు. కాస్తంత ఓపిక, నేర్పుతోటే మీరు ఏ విజయాన్నైనా సంపాదించుకోగలుగుతారన్న విషయాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోగలుగుతారు. కొన్ని కీలకమైన సందర్భాలలో పెద్ద స్థాయి వ్యక్తులతోటి మనకి పరిచయాలున్నాయన్న విషయాలను ఎవ్వరికీ తెలియపరచరు. వీళ్ళ ద్వారా ఈ విషయాలు బయట వాళ్ళకి తెలియటం ద్వారా నష్టమే ఎక్కువగా ఉంది అన్న నేపథ్యంలో ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. చిన్న స్థాయి వ్యాపారస్తులకి, తాత్కాలిక వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. ఆక్వా రంగంలో ఉన్న వాళ్ళకి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధ రీత్యా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. కొన్ని సందర్భాలలో అనారోగ్య సమస్యల వలన ఆహారం తీసుకోవడానికి అంతగా సుముఖత ఉండకపోవచ్చు. కొన్ని కీలకమైన సందర్భాలలో ఆలోచనలు శృతిమించే విధంగా పరిస్థితులు ఉంటాయి. అప్రమత్తంగా ఉండండి. బంధువులతో కలిసిమెలిసి ఉండగలుగుతారు. విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. అందరితో మనం సమానంగా ఉండాలన్న నేపథ్యంలో కొన్ని ఆలోచనలు, ప్రణాళికలు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో, వాహన భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. సంతానానికి ఏమైనా సమస్యలు ఉన్నాయి, వాళ్ళకి ఆర్థికంగా మనం సహాయం చేయాలంటే ఈ కాలేజ్ ఫీజు కానీ, ట్యూషన్ ఫీజు కానీ, ఇతర ఇతర ఏమైనా చెల్లింపులు, రుణాలను చెల్లించే అవసరం ఉన్నట్లయితే మీరే స్వయంగా వెళ్ళి వాళ్ళతో కలిసి ఆ డబ్బుల్ని చెల్లించే ప్రయత్నం చేయండి. పిల్లలకి డబ్బులు ఇవ్వద్దు. వీళ్ళు చిన్నవాళ్లే కాదు, పెద్దవాళ్ళకు కూడా ఇదే సమస్య ఉంటుంది. మేమేదో బ్యాంకు రుణాలను చెల్లించుకుంటాము, కాస్త ఇంత ఈ నెల సహాయం చెయ్యి అని డబ్బులు తీసుకొని అనవసరంగా వృధా ఖర్చులు చేసే వాళ్ళు పెద్దవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. చిన్నవాళ్లే గాని పెద్దవాళ్లే గాని ఏదైతే అవసరానికి డబ్బులు అడిగారో అది సహాయం చెయ్యండి. కానీ మీరు వెళ్ళి ఆ చెల్లింపులు చెల్లించే విధంగా పక్కనే ఉండి చూసే విధంగా చేసుకోగలిగితే బాగుంటుంది. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో కాస్తంత జాగ్రత్త వహించండి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని చదవటం అనేది సూచించడమైనది. అనవసరమైనటువంటి స్నేహాలకి, రకరకాల ఆలోచనలకి తావివ్వవద్దు. వీటి ద్వారా ఏ ప్రయోజనం లేదు. ఒక సబ్జెక్ట్ ఎంచుకున్నాము, ఇందులో పాస్ అయిన తర్వాత ఇంకో దాని గురించి ఆలోచిద్దాము. ఈ విషయాన్ని కాస్త దృష్టిలో ఉంచుకోండి. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ ఆంజనేయ స్వామి వారి దండకాన్ని లేదా దుర్గాదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవటం గాని వినటం గాని చెయ్యండి. ఈ వారం vruschika rasi వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు దక్షిణం, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, కాలభైరవ అష్టకాన్ని క్రమం తప్పకుండా చదవండి. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో హనుమాన్ సింధూర్తో అర్చన జరిపించి ఆ బొట్టును నుదుటన ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ త్రిశూల్ పౌడర్తో, దైవికం పొడితో ధూపం వేయండి. లక్ష్మీ కుబేర యంత్రాన్ని వ్యాపార స్థలాల్లో ఉంచి ప్రతిరోజు కుబేర అష్టకాన్ని చదవండి. ఆర్థిక అభివృద్ధి సాధించగలుగుతారు.